నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు గులాబీ పువ్వుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేను చెప్పే టిప్స్ కొలతలు గనక మీరు ఫాలో అవుతే మీరు కూడా పర్ఫెక్ట్గా ఇలా గులాబీ పువ్వుల్ని తయారు చేసుకోవచ్చు. ఇది పూర్తిగా ఎగ్ వేయకుండా చేసే రెసిపీ అండి, కాబట్టి ఎవరైనా కూడా చేసుకోవచ్చు, ఏ రోజైనా కూడా తినొచ్చు అనమాట. మరి దీని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకుని దాంట్లోకి ఏదైనా ఒక గ్లాస్తో ఒక గ్లాసు బియ్యం పిండి, అలానే ఒక గ్లాసు మైదా కూడా వేసుకోండి. వీటితో పాటు ఒక ముప్పావు గ్లాస్ దాకా కూడా పంచదారని తీసుకోవాలి. ఈ పంచదారని ఇలా డైరెక్ట్గా వేసేదానికన్నా మిక్సీ జార్లోకి వేసుకుని దీన్ని ముందుగా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ స్వీట్నెస్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి, మరీ ఎక్కువైతే ఎక్కువ తీపిగా ఉంటాయన్నమాట. ఇలా పంచదారని పౌడర్గా చేసుకున్న తర్వాత ఈ పిండిలోకి వేసేసుకుని ముందుగా వీటిని ఇలా ఈ విధంగా అన్నీ కలిసేలాగా కలుపుకుని ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ దీన్ని కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి వేయొద్దండి, పంచదార వాటర్ని పీల్చిందంటే మాత్రం తొందరగా లిక్విడ్ లాగా అయిపోతుంది, అందుకు చూసుకుంటూ వేసుకోవాలి. ఇక్కడ నాకు గ్లాసు బావు దాకా కూడా నీళ్లు పడ్డాయి. ఏ గ్లాస్తో అయితే పిండిని వేసానో అదే గ్లాస్తో నీళ్లు కూడా చెప్తున్నాను. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని దీన్ని గంట నుంచి 2 గంటల వరకు కూడా పక్కకు పెట్టుకోండి. టైం లేకపోతే కనీసం ఒక అరగంట అయినా కూడా పక్కకు పెట్టుకోండి. మనం కలిపిన దానికన్నా కన్సిస్టెన్సీ ఎంతో కొంతగా పలచగా అవుతుందండి. ఇప్పుడు దీన్ని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలండి. మరీ ఇంత థిక్గా ఉంటే గనక గులాబీ పువ్వులు పర్ఫెక్ట్గా రావు కాబట్టి దీంట్లోకి మరో పావు గ్లాస్ దాకా కూడా నీళ్లు పోసుకుని మరొకసారి ఇదంతా బాగా కలుపుకుని ఇది క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కూడా కలుపుకోవాలి. అంటే ఈ విధంగా రావాలి అండి. ఈ విధంగా వచ్చిందంటే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు, ఒక పేస్ట్ లాగా లేదంటే ఒక క్రీమ్ లాగా ఇలా పడుతూ ఉండాలి అనమాట. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి, అప్పుడు తీపి టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. అలానే దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ అంత యాలకుల పొడి కూడా వేసుకుని ఈ రెండులో కూడా పిండిలోకి బాగా కలిసేంత వరకు బాగా కలిపేసుకుని రెడీగా పెట్టుకోండి. గులాబీ పూలు వేసుకోవడానికి వీలుగా ఉండడం కోసం నేను చిన్న గిన్నెలోకి పిండి వేస్తున్నానండి. ఇలా ఈ సైజులో ఉన్న గిన్నెలోకి వేసుకుంటే మనకి గులాబీ పువ్వులు ఒత్తుకోవడానికి ఈజీ అవుతుంది. అలానే ఈ గులాబీ పువ్వులు తయారు చేసుకోవడానికి ఇటువంటి సట్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఇలాంటిది ఉంటేనే మనం గులాబీ పువ్వుల్ని తయారు చేసుకోవచ్చు. దీన్ని కంపల్సరీ రాత్రంతా ఇలా నూనెలో కంపల్సరీ ఉంచుకుంటే కనుక గులాబీ పూలు పర్ఫెక్ట్గా వస్తాయి. అదే కనుక మీరు కొత్త సట్రం తీసుకుంటే ఒక 2-3 రోజులైనా సరే ఇలా నూనెలోనే వదిలేసేయాలి. ఈ నూనె వేడి నూనె ఏం కాదండి, నార్మల్ నూనెనే గిన్నెలోకి వేసుకుని ఈ సట్రాన్ని దాంట్లో పెట్టుకుంటే సరిపోతుందన్నమాట.
ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఇప్పుడు నూనెలో నానబెట్టుకున్న సట్రాన్ని ఈ కడాయిలో పెట్టేసుకుని దీన్ని సిమ్లో వేడెక్కనివ్వండి. సిమ్లో వేడెక్కితే సట్రం చక్కగా స్లోగా వేడెక్కుతుంది, గులాబీ పూలు పర్ఫెక్ట్గా వస్తాయి. సట్రం వేడెక్కిన తర్వాత మాత్రమే ఇలా పిండిలోకి డిప్ చేయాలండి. 3/4 వరకు మాత్రమే డిప్ చేసి ఒక 8 నుంచి 10 సెకండ్ల వరకు కూడా అలానే పిండిలో ఉంచేసి ఆ తర్వాత నూనెలోకి వేసుకుని దీన్ని వేయించుకోవాలి. ఫస్ట్లో అయితే సట్రంలోంచి ఈ పిండి ఊడురాదు అండి. అప్పుడు ఏదైనా నైఫ్ కానీ పుల్ల ముక్క కానీ తీసుకుని లైట్గా కొద్దిగా వదిలిస్తే కనుక ఈజీగా వచ్చేస్తుంది. సట్రం కొత్తదైతే మరీ ఎక్కువ ఏడిపిస్తుంది అండి, బట్ కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు. నూనెలో ఈ సట్రం బాగా వేడెక్కితే మాత్రం కొద్దిగా నైఫ్ కానీ ఏదైనా తీసుకుని కొద్దిగా వదిలిస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే మాత్రం తీసేసేయాలండి, ఎందుకంటే బయటకు వచ్చిన తర్వాత అవి ఇంకాస్త కలర్ మారుతాయి. అవి తీసేసిన తర్వాత ఎలా పడితే అలా పెట్టకుండా ఇలా ఫ్లాట్గా ఉన్న దాంట్లో పెట్టాలి, ఎందుకంటే ఇవి తీసేటప్పటికి చాలా మెత్తగా ఉంటాయి. ఒక నిమిషానికి అప్పుడు కొద్దిగా గట్టి పడతాయి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఫ్లాట్గా ఉన్న దాంట్లోకి వేస్తే అలా ఫ్లాట్గా చక్కగా వస్తాయి. అలా కాకుండా మనం ఇష్టం వచ్చినట్టు పాడేస్తే అవి ఆ షేప్లోనే ఉండిపోతాయి అన్నమాట. సట్రంలోంచి గులాబీ పువ్వు ఊడిపోయిన తర్వాత వెంటనే మనం పిండిలోకి డిప్ చేయకూడదండి. సట్రాన్ని ఆయిల్లో అలానే మరొక నిమిషం పాటు ఉంచి అది వేడెక్కిన తర్వాత మళ్ళీ పిండిలోకి వేసుకుని 8 నుంచి 10 సెకండ్ల వరకు ఉంచి ఆ తర్వాత నూనెలోకి వేసుకుని మనం గులాబీ పువ్వుల్ని తయారు చేసుకోవాలి. ఒకవేళ అలా ఊడి రాకపోతే నైఫ్తో అలా లైట్ లైట్గా అంటే ఈజీగానే ఊడొచ్చేస్తాయి. తర్వాత మళ్ళీ ఒక నిమిషం నూనెలో అలా ఉంచి ఆ తర్వాత మళ్ళీ పిండిలోకి వేసుకుని ఇదే ప్రాసెస్ని రిపీట్ చేయాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, సట్రం ఒకవేళ గనక వేడెక్కపోతే ఏమవుతుందో చూసారు కదా, పిండి అంటుకోవట్లేదు. ఇది ఫస్ట్ తీసిందండి, నేను ఇప్పుడు యాడ్ చేస్తున్నాను మీకు అర్థమవడం కోసం. చూసారా, మనం ఎంత తిప్పినా పిండి అంటుకోదు. ఇప్పుడు దీని కనుక ఆయిల్లో పెడితే ఆయిల్లో కూడా వేగుతుంది, బట్ సట్రంలోంచి అస్సలు ఊడరాదు. చూసారు కదా, ఆయిల్ కూడా వేడెక్కలేదు. అదేమవుతుంది, లైట్గా చాలా తక్కువ నొరగొస్తుంది. మనం నైఫ్తో కానీ దేంతో కానీ దాన్ని పీకినా సరే సరిగ్గా రాదనమాట. ఇప్పుడు ఇది వేస్ట్ అండి. ఒకవేళ కనుక ఫస్టే పిండి అంటుకోలేకపోతే మాత్రం దాన్ని ఆయిల్లోకి డిప్ చేయకుండా పిండున్న సట్రాన్ని కడిగేసుకుని తడి లేకుండా తుడుచుకుని అప్పుడు ఆయిల్లోకి పెట్టుకుని వేడెక్కనివ్వండి. ఈ టిప్స్ అన్నీ మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నానండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కంపల్సరీ కామెంట్లో మెన్షన్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. ఇదే విధంగా అన్నిటిని కూడా రెడీ చేసేసుకోండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.